Good evening. అందరూ ఏం చేస్తున్నారు? హలో, హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? చాయ్ తాగారా లేదా? Time already 4:30, 4:30 అయింది. యాక్చువల్లీ నేను ఇప్పుడే షాప్లో ఉన్నాను, టీ తాగానండి. మరి కిరాణా షాపు. మీకు ఏదైనా రేట్లు కావాలంటే చెప్పండి, చెప్పగలను. షాప్లో ఏమైనా వస్తువుల రేట్లు, ఏమైనా సబ్బులైనా, ఏదైనా ఎనీవే కిరాణా షాప్లో ఏమమ్ముతాం, ఏదైనా సరే రేట్ అడగండి, రేట్ చెప్తాను నేను అవసరమైతే. క్యాజువల్గా డిస్కషన్ అంట, అంతకుమించేం లేదు. ఎవరు లేనట్టున్నారు. ప్లీజ్ ఎవరైనా ఉంటే లైవ్లో రండి ప్లీజ్. హలో, ఎవరు కూడా లేరా? ఓ షిట్. అక్కడే ఉంటుంది.
హలో హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చాయ్ తాగారా అందరూ? Hello hi hi. Please ఎవరైనా ఉంటే Javad Fawad blogs hi hi Fawad hello Fawad bhai Javed and Fawad vlogs hello hi Fawad सब ठीक है जी, आपका सब पाकिस्तान से जी, पाकिस्तान से बात हो रहा है। ओ पाकिस्तान में किधर है ये? क्या पाकिस्तान का आदमी ये कर रहे हैं मेरे से? ओ पाकिस्तान से, पाकिस्तान पाकिस्तान बाय बाय। ठीक है, लाइक कर दो जी, लाइक, thank you, like कर दो, बाय बाय। पाकिस्तान से बात हो रहे, लाइक और सब्सक्राइब। ओ छोड़ दो भाई, मेरे को लाइक करने का जरूरत नहीं है, सब्सक्राइब भी करने का जरूरत नहीं है प्लीज। हम हिंदुस्तानी भाई, मैं पाकिस्तान का से बात भी नहीं होता मेरा, मैं हिंदुस्तान, मुझे से बात नहीं कर सकते मैं, ठीक है। హలో హాయ్ అండి, మన ఎవరైనా ఇండియన్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ రండి. ఎవరైనా ఇండియన్స్ ఉంటే ఓకే. పాకిస్తాన్కి మనకి అస్సలు మనం మాట్లాడే అవకాశం కూడా లేదు. ఎవరో పెట్టారు మనకి పాకిస్తాన్ అని, అది నేను యాక్సెప్ట్ చేయలేను, మనకు అవసరం కూడా లేదు అది. మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే మాట్లాడడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది నాకు. తెలంగాణ ఆర్ ఆంధ్ర, ఇంకా మన ఇండియాలో ఎవరైనా సరే ఏ రాష్ట్రమైనా మనకు పర్లేదు మాట్లాడవచ్చు. బట్ బయట అంటే మనకి మన శత్రు దేశాన్ని మనం మాట్లాడే అవకాశమే లేదు, అది మన నోటి నుంచి కూడా రాకూడదు ఆ దేశం పేరు. Thank you, thank you, like చేసినందుకు thank you అండి. నేను దేశం కోసం మన శక్తి ఎంత ఉంటో అంత దేశం కోసం పోరాడాలి. బట్ మనం అది వేరే దేశానికి ఏ దేశానికైనా సపోర్ట్ చేయొచ్చు, కానీ పాకిస్తాన్కి మనకు అసలు సంబంధమే లేదు. బట్ నాకు పాకిస్తాన్ నుంచి ఎవరో ఒకరు మెసేజ్ చేశారు, బట్ not accepted. నేను I am from Hindustan support Pakistan. Indonesia support Pakistan. ఏంట్రా నాయన నాకు వస్తున్నాయి. పాకిస్తాన్ ఏంటి, ఇండోనేషియా ఏంటి, support Indian support Indonesia okay, but Pakistan not support. పాకిస్తాన్కి నేను సపోర్ట్ చేయడం మాకు అవసరమే లేదు. ఆ పదమే మాకు వద్దు. Sorry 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 for disturbance. Please आप थोड़ा लाइक करने की ज़रूरत नहीं है, సబ్స్క్రైబ్ भी करने की ज़रूरत नहीं मेरे को. మీరు లైక్ సబ్స్క్రైబ్ కూడా చేయక్కర్లేదు మాకు, నో ప్రాబ్లం అండి. యాక్చువల్ మీరు మీ వల్ల మాకు ఉపయోగం లేదు. మీ లైక్ సబ్స్క్రైబ్ నాకు అవసరం లేదు. అవసరమైతే నేను లైవ్ ఆపేస్తాను. మీరు ఎవరో చేసినట్టున్నారు నాకు, సారీ, దీన్ని యాక్సెప్ట్ చేయలేను. నాకు లైక్ సబ్స్క్రైబ్ కావాలంటే ఎలాగైనా వస్తాయి, బట్ ఎలాగైతే నాకు అవసరం లేదు. I'm Indian, Indian, मैं इंडियन का आदमी है, इंडियन है जी। मेरा बारे में आपको ज़रूरत नहीं है, मैं इंडियन है। आप मेरे से बात करने की भी कुछ ज़रूरत नहीं है, ठीक है। So anyway bye. Please not follow, मेरे को फॉलो करने का जरूरत नहीं, सब्सक्राइब करने की भी जरूरत नहीं है, नो प्रॉब्लम, ठीक है। మన తెలుగు వాళ్ళు చెప్తున్నా, మీరు చూసుకోండి. ఎందుకంటే చాలామంది ఇలా వస్తున్నాయి పాకిస్తాన్ అని ఎవరెవరో ఏదో మెసేజ్ పెట్టి ఏదో ఇచ్చేస్తున్నారు. దీనికి కూడా మీరు సపోర్ట్ చేయొద్దు. నాకు ఆల్రెడీ వచ్చే స్క్రీన్ షాట్ తీసుకున్నాను, చూడండి, కావాలంటే మీకు పంపిస్తాను. మనం మన దేశానికి, మనం బతుకున్నంతసేపు మన దేశానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. మన దేశం కోసమే మనం ఉండాలి. ఇక్కడే పుట్టు, ఇక్కడే పెరిగాం, ఎక్కడో దాని గురించి మనం మాట్లాడకూడదు. అవసరమైతే ఇక్కడే పోతాం, అది గుర్తుపెట్టుకోండి. ఓకే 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 బ్రో, నువ్వు నాకేం చెప్పక్కర్లా. నీ గురించి నువ్వు బాయ్ కాదు గీ కాదు ఏం పెట్టినా మనకు అవసరం లేదు. జాగ్రత్తగా నువ్వు సైడ్ అయితే మాకు ఒంటికి మంచిరా బాబు.
నేను ఏది చేసినా యూట్యూబ్ చేస్తానంటే నా దేశం కోసం, నా రాష్ట్రాల కోసం ఏదో చెప్పుకోవాలని నేను చేస్తున్నాను. నువ్వు ఎవడో వచ్చి మధ్యలో ఏదో అంటే దానివల్ల నాకు ఉపయోగం లేదు. నీ వల్ల నాకు అసలు మాట్లాడడం టైం వేస్ట్ మా వాళ్ళకి. ఓకే. సైడ్ అయితే మాకు మంచిది. ఓకే. ఓకే. ఎవరో వచ్చాడు మనకు అవసరం లేదు. ఎనీవే మరీ మరీ చెప్తున్నా, ఎంతోమంది ఇప్పుడు హైదరాబాద్లో అంట కొన్ని కొన్ని అవుతున్నాయంట ఇలా పాకిస్తాన్ వాళ్ళు ఏదో చేస్తున్నారని. అది మ్యాక్సిమం ఆలోచించండి ఎవరైనా సరే. హిందుస్థాన్లో పుట్టి హిందుస్థాన్లో పెరిగి ఇక్కడ తిని తిండి ఇక్కడ ఉండి ఇక్కడ బతికి అన్ని చేసి అక్కడ సపోర్ట్ చేయడం అనేది చాలా తప్పు. అది గుర్తుపెట్టుకోండి. ఒక తల్లి కడుపులో పుట్టి ఆ తల్లి కడుపునే పొడిచే నా కొడుకులు ఉంటారు కొంతమంది. అది గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎక్కడ ఉన్నావు, ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, ఎక్కడ బతికావు అవన్నీ చూసుకొని దాన్ని బట్టి ఏదైనా చేయాలి మనం. మన దేశానికి మనం దేశం కోసం ఏదో ఒకటి చేయాలి అంతే. అంతకుమించి మనం ఎవడో చెప్పాడని డబ్బు కోసం ఏదో దీనికోసం ఎప్పుడైనా సరే నీకు మరీ మరీ చెప్తున్నా, అదే ఒక ఇండియన్గా చెప్తున్నా నేను కూడా, ఎవడు ఎన్ని చెప్పినా సరే ఏదైనా మనం కష్టపడేది దేశం కోసమే. ఓ ఏంటి నా దాంట్లో మన తెలుగు వాళ్ళు ఎవరు రావట్లేదు ఏపీ తెలంగాణలోన మ్యాక్సిమం. అదర్వైజ్ బయట నుంచే వస్తున్నారు. అంటే యూట్యూబ్ అనేసి కాదు, మ్యాక్సిమం తెలుగు వాళ్ళు వస్తే నాకు సంతోషం మాట్లాడడానికి. బయట వాళ్ళు ఎక్కువ వస్తారు. ఇప్పుడు ఎవరో వచ్చారు, ఎవడో వచ్చాడు, ఏదో దేశం నుంచి వచ్చాడు. మన దేశం లేదా ఏ రాష్ట్రమైనా బాగానే ఉంటుంది మాట్లాడడానికి. రాని భాష హిందీ అయినా వేరే వేరే భాష అయినా సరే మాట్లాడవచ్చు. ఎక్కడో ఎందుకులే ఇంకా ఆర్గ్యుమెంట్స్ అవన్నీ. ఎనీవే, అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. రేపు వినాయక చవితి, అందరూ ఇంట్లో గణేశుడి పూజ, గణేష్ పూజ బాగా చేసుకోవాలని, అందరికీ ఆరోగ్యాలు సిరి సంపదలు అన్నీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఎన్ని చెప్పినా వీడు మెసేజ్ పెట్టడం ఆపట్లేదు. ఇందాకలా ఇంగ్లీష్లో పెట్టాడు, ఇప్పుడు హిందీలో పెడుతున్నాడు.
ఇంకా <clears throat> ఎవరైనా మన తెలుగు వాళ్ళు ఉన్నారా? ప్లీజ్, మన ఇండియన్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Only for Indians please. ఎవరైనా ఉంటే, మన ఇండియన్స్ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మన వాళ్ళతో నేను మాట్లాడుతున్నా, మన ఫ్యామిలీతో మాట్లాడుతా అనుకుంటా నేను. బయట వాళ్ళతో మనం మాట్లాడేంత అవసరం మనకు లేదు. చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. सॉरी, लाइक और सब्सक्राइब जरूरत नहीं है मेरे को। अब जी सब्सक्राइब और लाइक कैंसिल कर दो, नो प्रॉब्लम। आपसे मैं बात करने की भी जरूरत नहीं है, ठीक है? आपसे मेरे को कुछ बात नहीं जी। <clears throat> आप छोड़ दो, सब्सक्राइब जरूरत नहीं है, लाइक भी जरूरत नहीं है, ठीक है? आप नहीं करते तो हमारा इंडियन का आदमी बहुत करते मेरे को, बहुत आदमी है मेरा <clears throat> इंडियन का। आप दूसरा आदमी, दूसरा देश वाला मेरे को करने का जरूरत नहीं है अभी, ठीक है? अब छोड़ दो, छोड़ दो, छोड़ दो यार, सॉरी। अब सब्सक्राइब करने के लिए मेरे को कुछ भी जरूरत नहीं। कहीं को मेरे को आज मेरा आदमी, मेरा ఇండియన్ का आदमी है। నాకు నువ్వు సబ్స్క్రైబ్ చేయవలసిన అవసరం లేదు. నా కుటుంబం, నా ఇండియా, నా కుటుంబం ఉన్నారు. నాకు సబ్స్క్రైబ్ చేయవలసిన నా ఇండియన్స్ నాకు ఉన్నారు. ఓకే, సారీ అండి, వీడియో ఇంకొక నిమిషంలో క్లోజ్ చేసేస్తున్నాను లైవ్. వాడెవడో కీపర్ డాష్ దేశం నుంచి నాకు కొంచెం ఏదేదో మెసేజ్లు పెడుతున్నాడు, మనకి అవి నచ్చట్లేదు. క్లోజ్ చేసేస్తాను నేను ఇప్పుడు. మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాను. ఇప్పుడు ఆల్రెడీ 15 మినిట్స్ నుంచా. ఇంకొక 30 సెకండ్స్లో క్లోజ్ చేస్తా. మన వాళ్ళు ఎవరు వస్తే నాకు యాక్సెప్ట్ చేస్తానని, అదర్వైజ్ వా అంటే మనకి అవసరం లేదండి. ఓకే, సునీత గారు హాయ్ అండి. హాయ్ హాయ్ అండి, బాగున్నానండి, మీరు బాగున్నారా? Thank you, thank you అండి. మొన్న కూడా లైవ్ పెట్టాను, మీరు రాలేదు. ఓకే, బిజీగా ఉంటారేమో.
హలో. సారీ అండి, ఫోన్ వచ్చింది. దానివల్ల ఫోన్ మా అమ్మగారు ఫోన్ చేశారు. ఫోన్ వచ్చింది. దానివల్ల ఫోన్ మా అమ్మగారు ఫోన్ చేశారు. మర్చిపోలేదండి. అలాగలా మర్చిపోతానండి. ఎన్టీఆర్ ఫ్యాన్స్‌ని మర్చిపోను ఎప్పటికి నేను. డేటా కొంచెం ప్రాబ్లమ్ అయింది. డిస్టర్బెన్స్ అయింది. అందరూ బాగున్నారా? అవునవును. ఇప్పుడు యాక్చువల్లీ మీకు ఓ విషయం చెప్పాలి. పాకిస్తాన్ నుంచి ఎవరో నాకు మెసేజ్ చేశారండి. పాకిస్తాన్ నుంచి హిందీలో మాట్లాడారు. నేను యాక్సెప్ట్ చేయలేదు. ఏదైనా మన దేశం కోసం మనం మాట్లాడాలని నాకైతే ఉద్దేశం. ఈ యూట్యూబ్ ఛానల్ అనేది పెద్ద ఇదేం కాదు. మన దేశం మనకి ఇంపార్టెంట్. వాళ్ళు పాకిస్తాన్ నుంచి ఫోన్ చేసి ఎవరో మెసేజ్ పెట్టారు. హాయ్ బ్రో, I am Pakistan అని ఏది పెట్టారు. ఒరే నాయనా, నువ్వు నాకు మాట్లాడొద్దు. నాకు అవసరమే లేదు. నా భాష నా దేశానికి సంబంధించిన వాడు కూడా కాదు. నాకు అవసరం లేదు. నేను ఇండియన్. నా ఇండియన్ అంటే నాకు కొన్ని కోట్ల మంది ఉన్నారు జనం. వాళ్ళందరిలో ఎవరైనా నాకు పర్లేదు కానీ నాకు శత్రు దేశం నీది. ఒక్క నిమిషం అలా అలా అలా. ఫోన్ మాట్లాడుతున్నాను. 90 తెచ్చేలా? నేను కంపల్సరీ అండి. ఇండియా అంటే చాలా మనం పుట్టింది పెరిగింది ఎప్పుడు మర్చిపోకూడదండి. నేను పుట్టింది ఇండియా, మనం పుట్టింది ఇండియాలో. మన దేశంలో పుట్టి మన దేశాన్ని మనం బతుకున్న ఉన్నన్నాళ్ళు మన దేశం మన ప్రాణం. చాయ్ తాగేశారండి? చాయ్ టైం అయిపోయింది ఆల్రెడీ. హలో హాయ్ అండి. లైవ్ చూసిన అందరికీ thank you. Please like చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. Yes, I'm Indian. మీరు తగ్గొద్దు, నేను తగ్గను. మనందరం ఒక దేశం అండి. మన తల్లిని తిట్టినా మన దేశం తిట్టినా ఒకటేనండి. మన తల్లి కూడా ఎక్కడి నుంచి వచ్చింది? మన తల్లి కూడా ఇండియాలోనే పుట్టింది. అంటే మన తల్లి కన్నా మన దేశం కూడా ఇంపార్టెంట్. దేశం ఇంపార్టెంట్ యాక్చువల్ చెప్పాలంటే.
Thank you అండి. యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఏం చేద్దాం, ఏం చేద్దాం అంటే లైవ్ చేయడానికి అసలు నాకు ఇష్టం లేదు. మా మిస్సెస్ చెప్పారు లైవ్ చేస్తే కొంచెం సబ్స్క్రైబ్ అని పెరుగుతారని. తనకి 5.5K subscriber ఉన్నారు. ఆమె సపోర్ట్ వల్ల నేను యూట్యూబ్ చేస్తానండి. అసలు యూట్యూబ్ అంటే నాకు ఇష్టం లేదు. లైవ్లో కొన్ని మన దేశం కోసమైనా మన ఏరియా గురించి, మన ప్రాంతం గురించి మాట్లాడొచ్చని చిన్న ఇది, దానివల్ల లైవ్లోకి వచ్చాను నేను. అంత మించి ఏం లేదండి. ఏమున్నా సబ్స్క్రైబ్ నాకు నా సబ్స్క్రైబ్ చూడండి 273 ఉంటారు. అదొక సబ్స్క్రైబ్ అవి ఏదో. ఓకే ఓకే, ఎనీవే అండి, బాయ్ బాయ్. సరే ఇంకెవరు లేరు. ఓకే, 20 మినిట్స్లో క్లోజ్ చేస్తాను. ఓకే, ఇంకెవరు లేరండి. ఓకే ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలంటే ముందు మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. తర్వాత అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలంటే మన దేశం ఉంటే మనం ఉంటాం. అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. ఎన్ని సంపాదించిన దేశభక్తి మాత్రం మనలో మనమే తెచ్చుకోవాలి. అది ఎవరో చెప్తే రాకూడదు, మనకు మనగా రావాలి దేశభక్తి అనేది. ప్లీజ్ చూసేవాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది చెప్పలేము మనం, ఎందుకంటే అవి చూస్తే కానీ చేయరు. లైక్ చేస్తే చాలండి, అంతమించి అవసరం లేదు. సబ్స్క్రైబ్ అని నేను చెప్పనండి, ఎందుకంటే మీరు నా వీడియో చూసిన తర్వాతే నచ్చితే చేయండి. ఎందుకంటే మనమంత ఎక్స్పర్ట్ ఏం కాదు ఇందులో, ఏదో జస్ట్ చేస్తున్నాం అంత, అంతమించి ఏం లేదు. లైవ్ 21 మినిట్ చాలా టైం. ఈరోజు చాలా టైం ఉన్నాను నేను. మేబీ 21 మినిట్స్ అంటే 20 మ్యాక్సిమం 25 దాటి ఉంటాను. హాఫ్ అన్ అవర్ ఉంటా మ్యాక్సిమం. ఏం చేస్తున్నా సార్ బాగుంటుంది, ఎందుకంటే అందరూ రావడం మాట్లాడడం కొంచెం జరుగుతుంది.
వాతావరణం బాగాలేదు. మా ఏరియాలో ట్రైన్ కూడా ఆపారండి. వైజాగ్ టు ఒరిస్సా రాయగడ ఏరియా ఆపారు. వైజాగ్ నుంచి అటు నుంచి కొన్ని ట్రైన్లు వర్షం కారణాల వల్ల. కొంచెం చూసుకోండి. వైజాగ్ నుంచి ఇటు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే, ఒరిస్సా రాయగడ సైడ్ వచ్చే వాళ్ళకి కొన్ని ట్రైన్లు ఆగాయి. వాతావరణం అంటే వర్షాల వల్ల కొన్ని కొన్ని ఉంటాయి కదండి, నదులు పొంగడం, ట్రాక్ మీద వాటర్ రావడం, అలా కొన్ని కొన్ని ఉంటాయి. దాన్ని బట్టి కొన్ని ఆపాల్సి వచ్చింది అనుకుంటున్నాను. ఎనివే దూరం ప్రయాణం ఏమి ఉన్నా సరే కొంచెం చూసుకొని వెళ్ళండి. దగ్గరవైతే పర్లేదు, లాంగ్ అన్నప్పుడు కొంచెం, ఎందుకంటే ఈ వర్షాల కారణం వల్ల మనం కొంచెం ఇబ్బందులు పడతాం. ఎవరైనా ప్రయాణం చేసిన వాళ్ళు ఒకటి రెండు సార్లు చూసుకొని దూర ప్రయాణం, వర్షం టైంలో కొంచెం చూసుకొని వెళ్ళండి ప్లీజ్. ఓకే, ఎనీవండి, అందరూ ఖాళీ లేనట్టు, ఎవరు ఖాళీ లేనట్టున్నారు. ఓకే. రేపు వినాయక చవితి చూడండి, అందరూ సరదా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. మనకి తెలుగు వాళ్ళకి, సారీ, మన ఇండియన్స్కి ఫస్ట్ పండగ వినాయకుడిది. అతనిదే ఫస్ట్ పండుగ. మనం ఎక్కువగా ఇదైంది వినాయకుడిది మెయిన్. ఒకప్పుడు కొంచెం ఏజ్ తక్కువలో ఉండేటప్పుడు చాలా సరదాగా ఉండేది వినాయక చవితి. ఏంటన్నా? టైం దాటినది. 15 నిమిషాలు, 20 కనబడ్డది కదా అక్కడ. ఎవరో చూస్తున్నారు, మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతున్నారు, ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్, ఆల్రెడీ చూస్తున్నారు, 20 నెంబర్స్ చూసి వెళ్ళారు, ఎవరైనా ప్లీజ్ లైక్ చేయండి. ఓకే ఓకే, ఎనీవే ఒకసారైనా లైక్లు ఒక 50 వస్తాయేమో చూస్తా. అంటే ఇప్పుడు కాదు, కొంచెం టైం పడుద్ది, చూద్దాం. మన ఇండియన్స్ మనకి ఎందుకు సపోర్ట్ చేయరు, చేస్తారు ఖచ్చితంగా మన ఇండియన్స్ అందరం కూడా. అందుకే నేను ఎవరు లైవ్ చూసినా ఖచ్చితంగా లైక్ చేస్తాను. సబ్స్క్రైబ్ అంటే తర్వాత సంగతి, లైక్ కంపల్సరీ చేయండి. నేనే కాదు, ఏ యూట్యూబర్ అయినా చూసిన వెంటనే చేయండి. ఇది ప్రతి యూట్యూబర్కి చెప్తున్నాను. మీ యూట్యూబ్లో మీరు చూసేటప్పుడు ఎవరు లైవ్ వచ్చినా లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. నాదే అని కాదు, ఎవరిదైనా లైక్ చేయండి. ఆ రోజు మీరు ఇంకొకరు లైక్ చేయాలి, వాళ్ళు మీకు చేస్తారు అప్పుడు లైక్. ప్లీజ్, యూట్యూబర్గా నా రిక్వెస్ట్.
అంటే నేను పెద్ద యూట్యూబర్ని కాదు, నాకు జస్ట్ 273 ఉన్నారు నా సబ్స్క్రైబర్. అయినా సరే యూట్యూబర్. ఓకే సేట్ వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. చిల్లరి.
చాలు దీనిది.
సాకల కారం.
కారం తీసుకెళ్ళిన గుడ్డది ఇచ్చింది మా అమ్మ.
తీసుకోలేదు. గుడ్డికి 4 రూపాయలు, కారం అయితే 30 రూపాయలు తీసుకుంటున్నాను.
తీసుకో.
సరే అండి, ఆల్రెడీ టైం ఎక్కువైంది, అయినా సరే ఇంకెవరు రావట్లేదు. ఓకే, ప్రాబ్లం లేదు. అదేదో లైవ్ అని తెలియకుండా ఎలా పడితే అలా కూర్చున్నాను. అయ్యో, ఇది రికార్డింగ్ అయిపోతుంది విషయం నాకు తెలియదు బాబాయ్. ఓకే ఓకే అండి, బాయ్ బాయ్ బాయ్. ఇంకో 1 మినిట్ క్లోజ్ చేసేస్తాను. ఎవరైనా ఉంటే లైవ్ వస్తే ప్లీజ్ సపోర్ట్ లైక్ చేయండి ప్లీజ్. ఏమంటుంటారు? ఓకే, ఇంకా 1 మినిట్ ఉందండి. 1 మినిట్లో క్లోజ్ చేసేస్తాను. 20 మినిట్స్ చాలు. ఓకే అండి, నా లైవ్ చూసిన అందరికీ ధన్యవాదాలు. ఓకే, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాను. ఈవినింగ్ 8:30 మళ్ళీ నాకు. ఓకే అండి, thank you, thank you, thank you so much. Okay, bye bye అండి. అయిపోయింది ఆల్రెడీ, 20 మినిట్స్ అయిపోయింది, అనుకున్న టైం అయిపోయింది ఆల్రెడీ. మనం అనుకున్న లైకులు రాకపోయినా సరే మనం అనుకున్న టైం అయిపోయింది. ఓకే, ఒకటి గుర్తుంచుకోండి, కష్టపడితే ప్రతిఫలం ఖచ్చితంగా దక్కుద్ది, కానీ కష్టం కూడా అలాగే ఉండాలి. అది మెయిన్ ఇంపార్టెంట్. ఓకే, మన కష్టం తక్కువ, మన ప్రతిఫలం ఎక్కువ అంటే ఎప్పుడూ రాదు. అది ఏంటంటే వేరే టైప్లో వస్తుంది, వస్తుంది అలాగా, కానీ అది ఎప్పటికీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. Okay, bye. I AM Indian. Okay.